నీ జతగా నేనుండాలి, నీ ఎదలో నే నిండాలి, నీ కథగా నేనే మారాలి. నీ నీడై నే నడవాలి, నీ నిజమై నే నిలవాలి, నీ ఊపిరి నేనే కావాలి. నాకే తెలియని నన్ను చూపించి, నీకై పుట్టాననిపించి, నీ దాకా నన్ను రప్పించావే. నీ సంతోషం నాకందించి, నా పేరుకి అర్థం మార్చి, నేనంటే నువ్వనిపించావే. నీ జతగా నేనుండాలి, నీ ఎదలో నే నిండాలి, నీ కథగా నేనే మారాలి. నీ నీడై నే నడవాలి, నీ నిజమై నే నిలవాలి, నీ ఊపిరి నేనే కావాలి. కల్లోకొస్తావనుకున్నా తెల్లార్లు చూస్తూ కూర్చున్నా రాలేదే, జాడైనా లేదే. రెప్పల బయటే నేనున్నా అవి మూస్తే వద్దామనుకున్నా పడుకోవేం, పైగా తిడతావేం. లోకంలో లేనట్టి మైకంలో నేనుంటే వదిలేస్తావా నన్నిలా. నీ లోకం నాకంటే ఇంకేదో ఉందంటే నమ్మే మాటలా. నీ జతగా నేనుండాలి, నీ ఎదలో నే నిండాలి, నీ కథగా నేనే మారాలి. తెలిసి తెలియక వాలింది నీ నడుమొంపుల్లో కలిగింది నా చూపు, ఏం చేస్తాం చెప్పు. తోచని తొందర పుడుతుంది, తెగ తుంటరిగా నన్ను నెడుతుంది నీ వైపు, నీదే ఆ తప్పు. నువ్వంటే నువ్వంటూ ఏవేవో అనుకుంటూ విడిగా ఉండలేముగా. దూరంగా పొమ్మంటూ దూరాన్ని తరిమేస్తూ ఒకటవ్వాలిగా. నీ జతగా నేనుండాలి, నీ ఎదలో నే నిండాలి, నీ కథగా నేనే మారాలి. నీ నీడై నే నడవాలి, నీ నిజమై నే నిలవాలి, నీ ఊపిరి నేనే కావాలి. నీ జతగా నేనుండాలి, నీ ఎదలో నే నిండాలి, నీ కథగా నేనే మారాలి.